పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం ముప్పిరితోట గ్రామానికి చెందిన పన్నెండు సంవత్సరాల శ్రీవాత్సన్ మొదటి తరగతి నుండి ఇదే అంధుల పాఠశాలలో చదువుతున్నారు. తోటి విద్యార్థులు చెప్పిన కథనం ప్రకారం మధ్యాహ్నం భోజనం కొరకు వెళ్లే ముందు టవల్ మెడకు చుట్టుకొని ఉండటంతో ఊపిరాడక మృతి చెందారని విద్యార్థులు చెప్తుండగా, కానీ విద్యార్థులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించాల్సిన సిబ్బంది అందుబాటులో లేకపోవడం, సిబ్బంది నిర్లక్ష్యం వ్యవహరించడం వల్లే బాలుడు చనిపోయినట్లు బాలుడి మామ ముత్యం రంజిత్ ఆరోపించారు.
లేకపోతే ఈ స్కూలు ఉపాధ్యాయులు కానీ బాధగా ఉన్నారు. విషయము ఏమిటి అంటే విద్యార్థులు స్టాఫ్ వైఫల్యం ఉంది. ఇందులో ఎక్కువ స్టాఫ్ లేకపోవడం వల్ల తను చేసేటువంటి కూడా వాళ్ళకి ఏం కూడా తెలియదు కాబట్టి, అందులు కాబట్టి వాళ్ళకు తెలియకుండా జరిగింది కాబట్టి అక్కడ ఉన్నట్టయితే ఏ ఒక్క స్టాఫ్ ఉన్నా కానీ ఏ ఏ ఒక్క ఉద్యోగస్తుడు ఉన్నా కానీ ఆ యొక్క విద్యార్థికి ఆ విషయం అంతా జరిగేది కాదు. ఆ రూమ్లో ఏం జరిగిందో సీసీ ఫుటేజ్ కూడా మన పత్రిక వాళ్ళకి ఇచ్చిరా ఇయ్యలేదా మాకేం కూడా తెలియదు. మరి పోలీసు వాళ్ళకి ఇచ్చిరా ఇయ్యలేదా అనేది కూడా తెలియదు. వీళ్ళ వైఫల్యం మాత్రం తప్పకుండా ఉన్నది. ఇక్కడ సెక్యూరిటీ లేదు బాగా. వాళ్ళకు రాత్రి వాళ్ళు ఏం చేస్తుర్రో ఏందో అనేది కూడా తెలియదు. ఎనిమిది గంటల వరకే వీళ్ళు ఉంటారు ఇక్కడ, ఈ స్టాఫ్ ఉంటారు. ఎనిమిది తర్వాత అరవై డెబ్బై మందికి ఒక్క సెక్యూరిటీ ఉంటాడు. ఒక వార్డెనో సెక్యూరిటీ ఎవరు ఉంటారో అది మాకు తెలియదు. అది కూడా పూర్తిగా సమాచారం వీళ్ళు ఇవ్వడం లేదు. ఇది అందుల పాఠశాలకు ఉన్నటువంటి దుస్థితి. వాళ్ళకి ఏంలా ఏం లేకుండా కన్ను లేకుండా ఉన్న వాళ్ళను చదువుకొని బాగా అభివృద్ధిలోకి వస్తారు కదా అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడికి పంపిస్తే నాలుగు జిల్లాలు ఐదు జిల్లాలకు ఒకటే పాఠశాల ఉంది. వాళ్ళు తెలియకుండా పంపిస్తే ఇక్కడ వాళ్లకు సరి అయినటువంటి రక్షణ లేకుండా పాపం ఒక్కొక్క విద్యార్థి చనిపోవడం జరుగుతుంది. ఈ ఈ యొక్క దుర్ఘటన చాలా బాధాకరం. ఇలాంటి మళ్ళీ జరగకుండా ఈ యొక్క ప్రభుత్వం కానీ ఈ ఉన్నటువంటి యాజమాన్యం కానీ ఒకవేళ చూసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈరోజు ఏ ఒక్కరు కూడా సరైన సమాధానం మనకు చెప్పడం లేదు. ఎలా జరిగింది అంటే ఒక ఉపాధ్యాయుడేమో అక్కడ బాత్రూంలో జరిగింది కింద పడిపోయిండనేమో ఒక ఉపాధ్యాయుడు అంటాడు, లేదు ఒక దండాన్ని కట్టుకొని ఊగేటప్పుడు అట్లా ప్రాణం పోయిందని ఇంకోళ్ళు అంటున్నారు. అది ఏదో ఖచ్చితంగా మనకేం కూడా తెలియదు. దీనిపైన ఎంక్వైరీ చేసి అసలైన విషయాన్ని తప్పకుండా తెలుసుకోవాలని చెప్పి ఒక పోలీసులకు కానీ ఒక ప్రభుత్వాన్ని కానీ కోరడం జరుగుతుంది. మాది బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు నాగుల కనకయ్య గౌడు, విద్యార్థి సంఘం అధ్యక్షుడు రాకేషు, జిల్లా స్టేట్ ప్రధాన కార్యదర్శి రంగు సంపత్ గారు వచ్చి ఇక్కడ విచారణలో పాల్గొనడం జరిగింది.